ఇక్కడ చూడండి, group 3, group 4, group 1, group 2, group 3, group 4 ఉంది కదా. ఓకే, ఈరోజు amplifier నుండి మిక్సర్కి కనెక్షన్స్ ఎలా ఇవ్వాలి, అవుట్ ఎలా ఇవ్వాలి, ఒకవేళ ఒక మంచిగా పనిచేసేది mixer, ఒక పని చేయట్లేదని mixer, పాత mixer పనిచేయట్లేదని కొత్తది కొంటే, ఇలా రెండు మిక్సర్లు ఉంటే వాటిల్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఇవన్నీ చెప్తాను, క్లియర్గా వినండి. సో ఇక్కడ mixer నుండి సౌండ్ మనము ఆంప్లిఫైర్కి ఇస్తాము. ఓకే, యాంప్ అంటారు దీన్ని, amplifier అంటారు, యాంప్ అంటారు. అంటే వచ్చిన సౌండ్ని యాంప్లిఫికేషన్ చేసేదాన్ని amplifier అంటారు. వచ్చిన సౌండ్ని యాంప్లిఫికేషన్ చేస్తుంది amplifier. ఇలా చూపించు. సో ఇక్కడ సౌండ్ పెంచడం వల్ల సౌండ్ బాక్సులు ఉంటాయి కదా అవుట్, సో సౌండ్ బాక్సులకి దీని ద్వారా సౌండ్ వెళ్తుంది. అంటే ఇక్కడ మనం అన్ని కనెక్షన్స్ ఇచ్చుకున్నాక ఇక్కడ mixer నుండి ఒక వైర్ తీసుకొచ్చి ఆంప్లిఫైర్కి గుచ్చితే ఈ amplifier నుండి సౌండ్ బాక్సులకి సౌండ్ వెళ్తుంది. ఇక్కడ వరకు క్లియర్ కదా, అర్థమైందా దీపు? విను ఇక్కడ క్లియర్గా. ఓకే, ఏం చెప్పాను? Amplifier నుండి సౌండ్ బాక్సులకి సౌండ్ వెళ్తుంది. మిక్సర్లోని సౌండ్ ఆంప్లిఫైర్కి వెళ్ళాలంటే amplifier నుండి, సారీ, mixer నుండి amplifier అవుట్కి ఇక్కడ ఇస్తాడు ఆప్షన్స్. ఇక్కడ అవుట్ అనే దానికి మనం ఇస్తాం. సో అందుకు ఇక్కడ సౌండ్లు ఇలా చూడు, ఇక్కడ సౌండ్లు పెంచామనుకో ఈ సౌండ్ బాక్సులకి వస్తుంది, ఆ సౌండ్ బాక్సులకి. ఓకే, అక్కడ వరకు క్లియర్ కదా. ఓకే, ఇక్కడ చూపించు. ఇక్కడ మనము మైక్ పెట్టుకుంటున్నాం అనుకోండి, రిసీవర్స్ ఉంటాయి కదా, మైక్ రిసీవర్ది తీసుకొచ్చి ఇక్కడ గుచ్చాను. అట్లాగే డైరెక్ట్ మైక్ రిసీవర్ కాకుండా మైక్ వైర్ మైక్ ఉంటుంది చూడండి, వైర్ మైక్ ఒకటి గుచ్చాను. ఇంకో వైర్ అంటున్నాను, ఏంటిది, రిసీవర్ మైక్ది. అంటే ఇది ఒక రిసీవర్ మైక్, ఇది వైర్ మైక్ ఒకటి కనిపిస్తుందా నాన్న? చూపిస్తా, ఎక్కడ చూపించాలి. రిసీవర్ మైక్ది ఇక్కడ ఇచ్చాను, వైర్ మైక్ది ఒకటి ఇచ్చాను, ఇంకో రిసీవర్. అంటే రిసీవర్స్ ఏమిటి, రెండు మైకులు పనిచేస్తాయి కదా, వైర్లెస్ అన్నమాట. ఇది వైర్ మైక్, ఇది మళ్ళీ వైర్లెస్ రెండు. ఓకే, ఇక్కడ కీబోర్డ్కి రెండు లైన్ అవుట్లు, ఒక్కొక్కరు ఒకటి యూజ్ చేస్తారు, ఒక్కొక్కటి రెండు యూజ్ చేస్తారు. ఓకే, ఒక్కొక్కటి ఇలా ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక వైరే వచ్చి దానికి రెండు ఇక్కడ నుంచి పార్టేషన్ చేస్తారు. నేనైతే ఇలా విడివిడిగా రెండు వాడతాను, రెండు వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ప్యాడ్కి కూడా అంతే, ఒక వైర్ వాడతారు, రెండు వైర్లు వాడుకోవచ్చు. సో ఇక్కడ ప్యాడ్ ఇవన్నీ ఇచ్చుకున్నాము. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి గ్రూప్స్ అని ఉన్నాయి. ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని ఉంది కదా. ఈ గ్రూప్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనము ఇక్కడ 8 నుండి 12 వరకు, ఇక్కడ వినరా, 8 నుండి 12 వరకు మనము ఇచ్చాము కీబోర్డు, ప్యాడ్, తబలా ఇలా. సో ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రూప్స్ అని ఇచ్చారు కదా, నీడే పడిపోతుంది, మరి దాంట్లో కనపడుతుందో లేదో. ఇక్కడ చూడండి group 3, group 4, group 1, group 2, group 3, group 4 ఉంది కదా. 8 నుండి కదా, 8 నుండి మనం ఏం చేస్తున్నామంటే గ్రూప్ 3 ఆన్ చేస్తున్నాం. ఓకే, ఇది పైకుంటే ఆన్ లేనట్టు, కిందకుంటే ఆన్ ఉన్నట్టు. సో ఆన్ చేశాను, ఆన్ చేసా, ఆన్ చేసా, ఆన్ చేసా. సో ఇంతవరకు గ్రూప్ 3, గ్రూప్ 4 ఆన్ చేసా కదా. ఇక్కడ గ్రూప్ 3, గ్రూప్ 4 ఉంది కదా, ఈ అన్నిటికి కలిపి గ్రూప్ 3లో ఒకటి, గ్రూప్ 4లో ఒకటి పెట్టా. సో ఈ గ్రూప్ 3, గ్రూప్ 4లో వచ్చి ఈ అమ్మ ఇలా చూపించు, ఇక్కడ ఇలా చూపించు. ఇక్కడ ఇంకో చిన్న amplifier ఉంది కదా, ఇదంతా కనబడి amplifier ఇక్కడ ఇచ్చాను. గ్రూప్ 3, గ్రూప్ 4 వచ్చి ఇక్కడ 3లో పెట్టు, గ్రూప్ 3లో పెట్టా. ఓకే, సో ఇది మొత్తం కనబడి. సో అక్కడ వాయిస్లన్నీ బేస్ ట్రిపుల్ అంతా చేసి ఇక్కడ మెయిన్గా మనము సౌండ్ అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. అంటే బాగా మ్యూజిక్ ఎక్కువ వచ్చేస్తుంది అని అన్నారనుకో, ఎక్కువ మ్యూజిక్ వచ్చేస్తుంది మ్యూజిక్ తగ్గించండి అన్నప్పుడు ఇక్కడ గబగబా దీన్ని తగ్గించి దీన్ని తగ్గించి ఇవన్నీ అవసరం లేదు. ఇక్కడ గ్రూప్ 3, గ్రూప్ 4కి ఇచ్చాం కదా, గ్రూప్ 3, గ్రూప్ 4 ఇక్కడ ఎంత పెట్టుకున్నాం కదా, తగ్గాలంటే ఈ రెండు తగ్గించేయచ్చు, లేదు ఇలా లేదు ఇక్కడ గ్రూప్ 3 ఇది వచ్చి 3లో పెట్టుకున్నాం కదా, ఇది ఒక్కటి తగ్గించుకుంటే సరిపోతుంది. ఓకే, సో అలాగే ఇక్కడ మైక్లు ఇచ్చాం కదా, ఈ మైక్లకి ఇక్కడ గ్రూప్ 1 2 నొక్కాం. ఓకే, 1 2 ఇందాకలా 3 4 మ్యూజిక్ కదా, ఇది పైకి తీసేయండి, ఇది నొక్కండి గ్రూప్ 1 2. ఇది కూడా మైకే కదా, గ్రూప్ 3 4 పైకే ఉంది, ఇది నొక్కాను కిందకి. సో ఇప్పుడు వీటన్నిటికి కలిపి గ్రూప్ 1 2లో ఒకటి ఇవ్వండి తీసుకొచ్చి, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ 1లో పెట్టండి. అంటే దాన్నే ఆ వైర్ ఇంకో వైర్ లేక దాన్నే తీసి చూపిస్తున్నా. సో అది ఇక్కడ పెట్టాం. ఈసారి మైకులు గోల ఎక్కువైతే ఏం చేస్తాము, ఇక్కడ తగ్గించుకుంటాం, ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకుంటాం. సో అయితే ఈ సౌండ్ అంతా కూడా బయటికి రావాలంటే యాంప్లిఫైర్కి దీని నుండి యాంప్లిఫైర్కి ఇచ్చుకుంటాం. అంటే అక్కడ ఇక్కడ నుండి ఇలాగ వచ్చి యాంప్లిఫైర్కి ఇచ్చుకుంటాం కింద. ఓకే, అలాగా మనము సౌండ్ అడ్జస్ట్ చేసుకుంటాం. రెండు వాడక్కర్లేదు, ఒకటే వాడతాను అని అనుకున్నారనుకోండి, ఏం లేదు, చాలా ఇక్కడ బేసు, ట్రిపుల్, ఎల్ఎఫ్ అంటే లో బేస్ అని, లో ఫ్రీక్వెన్సీ అని అర్థం. సో ఇది బేస్ అన్నమాట. హెచ్ఎఫ్ అంటే హై ఫ్రీక్వెన్సీ అంటే ట్రిపుల్ అని అర్థం. అలాగే ఎఫెక్ట్స్ అని ఉంటుంది చూడండి, ఈఎఫ్ఎఫ్ అని ఉంది కదా, ఈఎఫ్ఎఫ్, ఈఎఫ్ఎఫ్ ఇవన్నీ ఎకో అన్నమాట. ఎకో రావాలంటే ఇక్కడ ఎఫెక్ట్స్ ఉంది కదా, ఇక్కడ 20 పెడితే ఇక్కడ 20% వస్తుంది. ఇక్కడ ఎక్కువ పెడితే అప్పుడు ఈ ఎఫెక్ట్ ఏ ఎఫెక్ట్ ఒకటే. ఎఫెక్ట్ ఇంకా రావట్లేదంటే ఇక్కడ ఇంకొంచెం పెంచుకోవడానికి అనమాట. అలా ఎఫెక్ట్స్ ఇస్తాము. సో ఇక్కడ ఇదే వాడతాము అంటే ఇక్కడే మనము బేసు, ట్రిపుల్, ఎఫెక్ట్స్ అయితే ఇన్స్ట్రుమెంట్స్కి ఎఫెక్ట్స్ అసలు పెట్టద్దు, ఎక్కువ అసలు పెట్టుకోడు ఇన్స్ట్రుమెంట్కి. ఇవి మైక్స్ కదా, మూడు పెట్టుకున్నాము. మైక్స్కి ఎఫెక్ట్స్ 50 వరకు పెట్టుకోవచ్చు. ఇంకొంతమంది ఎక్కువ అడిగితే 60, అంతకు మించి ఎక్కువ ఎవరు పెట్టేయరు. సో ఇవి మైక్స్కి వాడతాము. ఈ mixer సౌండ్లన్నీ కావాలంటే ఇక్కడ అవుట్, మిక్స్ అవుట్ అని ఉంది కదా, మిక్స్ అవుట్ దగ్గర amplifier నుండి తీసుకొచ్చేసి రైట్లో ఒకటి, లెఫ్ట్లో ఒకటి పెడితే amplifier నుండి సౌండ్ బాక్సులకి, ఇక్కడ బాక్సులకి సౌండ్ వస్తుంది అనమాట. ఓకే.